నిరుపేదల కోసమే అద్భుతమైన మేనిఫెస్టో కలిగిరి తెలుగుదేశం కన్వీనర్ బిజ్జం. సూపర్ 6 పథకాలతో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సీఎం అవ్వడం ఖాయమని, ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని కలిగిరి మండల తెలుగుదేశం కన్వీనర్ బిజ్జం కృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. గురువారం ఆయన పార్టీ నేతలతో కలిసి కలిగిరిలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో విజయం తెలుగుదేశం పార్టీదేనన్నారు. నిత్యావసరాల ధరలు భారీగా పెరిగిపోవడంతో పేద నిరుపేదలందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. అది ఆలోచించిన చంద్రబాబు సూపర్ 6 పథకాల్లో మహిళల కోసం ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అందచేయనున్నారన్నారు. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయని, వాటిని కూడా అధికారంలోకి రాగానే తగ్గిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఉద్యోగస్తులందరికీ ఖచ్చితంగా 1వ తేదీ జీతాలు అందజేస్తామని చెప్పారన్నారు. ఇది ఉద్యోగులందరికీ మంచి శుభవార్త అన్నారు. సుప్రీం ఆదేశాల మేరకు అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు అండగా ఉంటామని భరోసా కల్పించారన్నారు. అలానే వాలంటీర్లకు 10,000 ఇస్తామన్నారు. చంద్రబాబు సీఎం అయిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి పైనే, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారన్నారు. అదేవిధంగా దేశ విదేశాల నుంచి పరిశ్రమలు తీసుకురావడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి 20 లక్షల ఉద్యోగాలను యువతీ యువకులు వచ్చేలా చూస్తామని టీడీపీ ప్రభుత్వం చెప్పడం జరిగిందన్నారు. వృద్ధులకు పెన్షన్ 4,000, దివ్యాంగులకు 6,000, అలానే పూర్తిగా అంగవైకల్యమైతే వారికి 15,000 ఇస్తామని చంద్రబాబు కొండంత ధైర్యాన్ని నింపారని కృష్ణారెడ్డి చేస్తున్న ప్రచారానికి మంచి స్పందన లభించింది.